ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. Sabhaparvamu డెబ్బై మూడవ అధ్యాయము. జరాసంధుని పుట్టుక, శక్తి సామర్థ్యాలు. వైశంపాయనుడు చెప్తున్నాడు, జన్మేజయ, ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని మాటలు విని, కృష్ణ, అసలు ఈ జరాసంధుడు ఎవరు? అతనికి ఇంత శక్తి పరాక్రమము ఎక్కడి నుండి వచ్చాయి? నిజం చెప్పు. నీతో శత్రుత్వము వహించి కూడా అగ్నిలో పడిన మిడతల ఎందుకు భస్మం కాలేదు? కారణమేమిటి అని ప్రశ్నించాడు. శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, జరాసంధుని బల పరాక్రమాలు బల బల పరాక్ర పరాక్రమాలు అతడు నాకు అనిష్టం చేసిన ఎందుకు ఇంతవరకు విడిచిపెట్టానో అని చెప్ చెప్తాను అన్ని విడిచిపెట్టానో అన్ని చెప్తాను. కొంతకాలం క్రితము మగధ దేశాన్ని బృహద్రథుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి మూడు ఔక్షహిణుల సైన్యము ఉండేది. అతడు చాలా పరాక్రమ పరాక్రమవంతుడు, అందగాడు, ధనవంతుడు, శక్తి సంపన్నుడు, యజ్ఞాలు చేస్తూ ఉండేవాడు. తేజస్వి, క్షమాశీలుడు, దండధరుడు, ఐశ్వర్యశాలి కూడా. అతడు కాశీరాజు కూతుళ్ళని ఇద్దరిని వివాహమాడి వారినిద్దరిని సమానంగా ప్రేమిస్తానని వాగ్దానం చేశాడు. అలా విషయ సుఖాలు అనుభవిస్తూ అతడు కాలం గడపసాగాడు. శుభప్రదమైన హోమాలు, పుత్రేష్టి యజ్ఞము మొదలైనవి చేసినా అతనికి సంతానం కలగలేదు. ఒక రోజున గౌతమ వంశీయుడైన కక్షీవంతుని కుమారుడు చండకౌశికుడు తపస్సును చాలించుకొని ఇటువైపు వచ్చి ఒక చెట్టు నీడన మిశ్ర విశ్రమించి ఉన్నాడని అతనికి తెలిసింది. వెంటనే బృహదడు బృహద్రథుడు తన రాణులనిద్దరినీ వెంట పెట్టుకొని అతని వద్దకు వెళ్ళి రత్నాలు మొదలైన కానుకలు సమర్పించి అతనిని సంతృప్తిపరిచాడు. సత్యవాది అయిన చండకౌశిక మహర్షి రాజుతో తాను సంతుష్టుణ్ణి అయ్యానని, ఏం కావాలో కోరుకోమని అన్నాడు. రాజు తాను సంతానం లేని అభాగ్యుణ్ణని, రాజ్యాన్ని విడిచి తపోవనంలో ఉంటున్న తనకు వరాలు ఎందుకని అన్నాడు. రాజు యొక్క దీనమైన మాటలు విని జాలితో కరిగిపోయిన ఋషి ధ్యాన నిమగ్నుడయ్యాడు. అదే సమయంలో అతడు కూర్చున్న మామిడి చెట్టు నుండి ఒక పండు అతని ఒడిలో పడింది. అది రసంతో నిండుగా ఉన్న చిలుకలు దానిని ఎంగిలి చేయలేదు. మహర్షి రా మహర్షి దానిని అభిమంత్రించి రాజుకు ఇచ్చాడు. నిజానికి అతనిని పుత్రవంతుని చేయటానికి ఆ పండు రాలింది. చండ కౌశిక మహర్షి రాజును ఇంటికి వెళ్ళమని, అతనికి త్వరలోనే పుత్రప్రాప్తి కలుగుతుందని చెప్పాడు.
రాజు అతనికి నమస్కరించి రాజధానికి తిరిగి వచ్చి శుభముహూర్తంలో ఆ పండును రాణులకు ఇచ్చాడు. వారు దానిని రెండు ముక్కలుగా చేసి చెరి ఒక ముక్క తిన్నారు. అదృష్టం కొద్దీ మహర్షి యొక్క సత్యవాదిత్వ మహిమ వల్ల వారు గర్భవతులు అయ్యారు. బృహద్రథుని ఆనందానికి అంతులేదు. నెలలు నిండాక రాణులు గర్భాల నుండి ఒక్కొక్క శరీర ఖండము పుట్టింది. ఒక్కొక్క ఖండానికి ప్రత్యేకంగా ఒక కన్ను, ఒక చేయి, ఒక కాలు, సగం పొట్ట, సగం ముఖము, సగం నడుము ఉన్నాయి. వాటిని చూసి రాణులు వణికిపోయారు. వారు దుఃఖంతో గాబరాపడి ఆ రెండు ముక్కలను పారవేయాలని ఆలోచించారు. వారు ఆజ్ఞాపించగానే దాసీలు ఆ రెండు సజీవ ఖండాలను బాగా చుట్టబెట్టి అంతఃపురం బయట పారవేశారు. రాజా, అక్కడ జర అనే ఒక రాక్షసి ఉండేది. అది రక్తం త్రాగుతూ మాంసం తింటూ ఉండేది. అది ఆ రెండు మాంసఖండాలను చీల్చుకొని అదృష్టవశాత్తు తీసుకువెళ్ళడానికి వీలుగా ఒకటిగా కలిపింది. ఇంకేముంది, రెండు ముక్కలు కలిసి ఒక మహాబలి పరాక్రమవంతుడైన రాజకుమారుడు సిద్ధమయ్యాడు. రాక్షసి జర ఆశ్చర్యపోయింది. ఆ వజ్ర కఠిన దేహుడైన బాలుణ్ణి ఎత్తను కూడా లేకపోయింది. బాలుడు గుప్పిడి బిగించి నోటిలో పెట్టుకొని వర్షాకాలపు మేఘ ఘర్షణ వంటి ధ్వనితో ఏడవటము ఆరంభించాడు. రాణివాసపు జనులు అందరూ ఆ శబ్దాన్ని విని ఆశ్చర్య చకి చకితులై రాజుతో పాటు బయటికి వచ్చారు. రాణులు పుత్రుని విషయంలో నిరాశ చెందిన వారి పాలిండ్లు చేపుకొచ్చాయి. వారు విచార వదనాలతో పుత్రుని చూడాలని లాలసతో బయటకు వచ్చారు. జరరాజు యొక్క కుటుంబ పరిస్థితి, మమత, లాలస వ్యాకులతము గ్రహించింది. బాలుని ముఖం చూస్తూ, నేను ఈ రాజు దేశంలో నివసిస్తున్నాను. అతనికి సంతానం కావాలని చాలా గొప్ప కాంక్ష ఉంది. పైగా ఇతడు ధార్మికుడు, మహాత్ముడు. కాబట్టి ఇప్పుడే పుట్టిన ఈ కుమారుణ్ణి చంపటము అనుచితము అని ఆలోచించింది. ఆమె మనుష్య వేషంలో బాలుని ఎత్తుకొని రాజు దగ్గరికి వచ్చి, రాజా, ఇదిగో నీ కొడుకు, తీసుకో. మహర్షి ఆశీర్వాదం వలన వీడు నీకు లభించాడు. నేను ఇతనిని రక్షించాను, స్వీకరించండి అని పలికింది. రాక్షసి ఇలా చెప్తూ ఉండగానే రాణులు ఆ బాలుని ఆ బాలుని తమ ఒడిలోకి తీసుకొని స్తన్యం ఇచ్చారు. రాజు ఇదంతా చూసి విని ఆనందంతో పొంగిపోయాడు. బంగారంలా మెరిసిపోతూ అందమైన మనుష్య స్త్రీ రూపము ధరించిన ఆ రాక్షసిని అతడు, అమ్మా, నాకు కొడుకును తెచ్చిన నీవెవరవు నీవెవరవు నీవు ఒక దేవతవేమో అనుకుంటున్నాను, నిజమేనా అని అడిగాడు. అందుకు ఆ రాక్షసి, రాజా, నీకు శుభమగుగాక. నేను జర అనే ఒక రాక్షసిని. నేను హాయిగా విశ్రాంతిగా మీ ఇంటిలో నివసిస్తున్నాను. మెరుపులాంటి పర్వతాన్ని కూడా మృంగివేయగలను. నీ కొడుకు ఎలా మిగులుతాడు? అయినా మీ ఇంట్లో ఎప్పుడూ అందరం అయినా మీ ఇంట్లో ఎప్పుడూ ఆదరం పొందుతూ మీ పట్ల ప్రసన్నురాలైనయ్యాను. అందుకే నీ పుత్రుణ్ణి నీ చేతికి అప్పగించాను అని చెప్పింది. ధర్మరాజా, ఇలా చెప్పి ఆ జర అనే రాక్షసి అంతర్ధానం అయిపోయింది. రాజు అప్పుడే పుట్టిన ఆ బిడ్డను తీసుకొని రాజభవనానికి తిరిగి వచ్చాడు. బాలునికి జాత కర్మాది సంస్కారాలు జరిగాయి. జర పేరు మీదుగా మగధ దేశంలో ఉత్సవాలు జరిపారు. బృహద్రథుడు బాలునికి నామకరణం చేస్తూ జరచేత సంధింపబడిన వా బడినాడు కనుక జరాసంధుడవుతాడన్నాడు. జరాసంధ బాల బాలకుడు శుక్లపక్ష చంద్రునిలా హోమాగ్నిలా ప్రకాశిస్తున్న రూపంతో బలం బలంతో దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. తల్లిదండ్రులకు ఆనందము కలిగిస్తున్నాడు. కొన్నాళ్లకు మహర్షి చండకౌశికుడు మళ్ళీ మగధ దేశానికి వచ్చాడు. రాజు అతనికి ఘనంగా ఎదురేగి సత్కరించాడు. అతడు సంతుష్టుడై, రాజా, జరాసంధుని గూర్చిన అన్ని విషయాలు నేను దివ్య దృష్టితో తెలుసుకున్నాను. నీ కొడుకు మిక్కిలి తేజస్సు కలవాడు, పరాక్రమవంతుడు, బలవంతుడు, రూపవంతుడు అవుతాడు. అతని బాహుబలానికి సాధించలేనిది ఏదీ ఉండదు. ఎవరూ ఇతనిని ఎదిరించి నిలవలేరు. విరోధులు తమంత తామే నశించిపోతారు. అందరూ ఇతని ఆజ్ఞను పాటిస్తారు. ఇంతెందుకు, ఇతనికి ఆరాధనకు సంతోషించిన శివుడు ఇతనికి స్వయంగా దర్శనమిస్తాడు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. బృహద్రథుడు జరాసంధునికి పట్టం కట్టి రాణులతో వనవాసానికి వెళ్ళాడు. చండకౌశికుడు చెప్పినట్లే జరాసంధుడు శక్తిమంతుడు. మనం బలవంతులమైనప్పటికీ న్యాయ దృష్టితో ఇంతవరకు అతనిని ఉపేక్షించి ఊరుకున్నాము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.